నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని, సెల్ఫ్ అసలు డిగ్నిటీ ఇవన్నీ పక్కన పెట్టి అసలు నువ్వు ఏది కాదనుకుని ఒకటి ముందు చేయి చాచి అడుక్కోవాలి అంటే అంత ఈజీయా? అంత చిన్న చూపా? ఒక్కరోజు ఒక్కరోజు ఎవడైతే కమెంట్ పెట్టాడో ఒక్కరోజు వెళ్ళి ఒక సెంటర్లో అడుక్కొని చూడమని అది తెలుస్తుంది.
అది కదా, ప్రతిదీ జాబే. వాడు ఒకవేళ దాంట్లో ప్రొఫెషనల్ అవ్వాలి, అడుక్కోవాలంటే ఎక్కడ సిగ్నల్ అడుక్కుంటే బెస్ట్, ఎక్కడ ఎంత వస్తుంది, అది కూడా నాలెడ్జి. సిగ్నల్ రన్నింగ్లో ఉన్నప్పుడు వెళ్ళి అడుక్కుంటే ఎవడో ఏడు. కామన్ సెన్స్ బండి ఉన్నప్పుడు ఏ కామన్ సెన్స్ లేని వాళ్ళు వచ్చి అడుగుతారన్న మిమ్మల్ని, అది కొంచెం బాగాలేదు. ఇచ్చేసే కౌంటర్లు ఇచ్చేసాయి ఫస్ట్ వన్ వన్
ఇంకేం వద్దు, చాలు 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 చాలు,
అన్నా, ఆ మాస్టర్ అన్న ఫోన్ చేసిన అయితే అన్న ఏమంటారు, రేపు ఉదయం
ఆపండి అయ్యా కొంచెం.
కొంచెం రిలాక్స్గా వదిలేయండి.
బస్సు ఎక్కిరా వరంగల్కి రా, వరంగల్లో కారు ఉంది.
నేచర్లో ఉన్నాక కూడా వచ్చి బిగ్గరగా ఒత్తేసి యాక్ట్ చేసి యూట్యూబ్లో బంధించేస్తారు.
నా నాకు పెద్ద ఇబ్బంది లేదు కానీ వచ్చిపోతా వెళ్తా ఉంటే ఇక అసలు జంతువులు కూడా భయపడుతున్నాయి ఇలా వైబ్రేషన్స్కి, ఇలా క్రియేటివిటీకి.
ఫోన్ చేసిన అన్న, వరంగల్కి రేపు ఉదయం పోవాలంటే బస్సు ఎక్కి పోవాలంట.
ఉండే ఏదో నాలుగు చిన్న జంతువులు కూడా అవి కూడా భయపడుతున్నాయి.
వరంగల్ కారు ఉందంట, కారు ఉందంట, ఇన్నోవా ఆటోమేటిక్గా తీసుకొని వాళ్ళ వాళ్ళు మేడమ్స్ వస్తారంట, ఎక్కించుకొని హైదరాబాద్ రావాలంట.
నేనేమంటానంటే ఈ చదువుకొని మిమ్మల్ని వచ్చి మీకు తమ్మునేలు పెట్టే అని విచక్షణ లేని జంతువులు అంట.
ఒక త్రీ డేస్ అని చెప్పిండు. సరే అని చెప్పిన.
సమాజంలో అడవిలో ఉండే జంతువుల కన్నా దుర్మార్గమైన జంతువులు వీళ్ళు.
పైసలు అయితే ఏం మాట్లాడలే.
నాకు తెలిసి యాంకర్లు ఎవరైతే బుర్రలేని యాంకర్లు, అది అలాంటి
అదే అడిగినా అదే బస్ కిరాయి అని సరే అన్నాడు.
వాళ్ళ జ్ఞానం
వాళ్ళని
ఫోన్ చేస్తాను టూ డేస్ అయితే.
వాళ్ళ జ్ఞానం వాళ్ళ సంస్కారం, వాళ్ళ విద్వత్తు వాళ్ళ దగ్గర ఉంచుకోమనండి.
ఎంత తీసుకోవాలన్న నేను?
నా నా peace,
Innova ఉందా?
అది.
my right my right నా దగ్గర ఉండేవండి.
yes
ఇన్నోవా ఆటోమేటిక్ ఉందంట.
నేను ఏమీ ప్రూవ్ చేయడానికి రాలా, నాకు ఇన్స్టెంట్ ఫేమ్ అయిపోయి ఏదో చేద్దామని నేనేం ప్లాన్ చేయలే.
అవు రైట్.
ఏంటేంటో మాట్లాడతారు, ఏదో ఇన్స్టెంట్గా ఫేమ్ అవడానికి ఏదో ప్రాంక్ ఏమైనా ప్లే చేశారంటే అవును అని చెప్పాను.
సరే.
ఇంకేం చెప్పాలి వాళ్ళకి?
సరే.
ఇంకంతకంటే ఇంకేం చెప్పాలి? అవును అంటే ఓ ఇదంతా ఫేక్ అంటే అవును అన్న, ఇదంతా డ్రామా అంటే అవును అన్న, అయిపోయిందంటే ఓకే చూడు చూసారా చూసారా అన్నీ ఇదే అని చెప్పేసి చెప్పేసి రిపోర్ట్ చేస్తాను.
ఇది ఇలా ఉంది, అది అలా ఉంది, నువ్వు వచ్చావు, నీకేం కావాలన్నా చూసుకోవాలి. ఈ పిచ్చి క్వశ్చన్లు ఇవి. అవును, ఈరోజు మీరు పొద్దున్నే వాష్రూమ్ వెళ్ళారా, బాత్రూమ్ వెళ్ళారా, బాటిల్ వాటర్తో వెళ్ళారా, ఇలాంటి చెత్త క్వశ్చన్లు వేసి యూట్యూబ్ వాళ్ళని ఇంకా అసలు వాళ్ళు వాళ్ళు బతికి దండగా. వాళ్ళు తమ్మునేలు పెట్టుకుని వాళ్ళు వాళ్ళు బెగ్గర్స్, నాకు తెలిసి నిజమైన బెగ్గర్స్. తమ్మునేలు పెట్టుకుని అడుక్కునే బెగ్గర్స్ వాళ్ళు నాకు తెలిసి యూట్యూబర్స్.
ఇంతకీ నా కళ్ళజోడు ఎక్కడ పడింది?
ఎస్, కళ్ళజోడు, మీ కళ్ళజోడు నేను పెట్టుకోవాలి ఒకసారి.
అటు పోయిందా? ఓకే పర్లేదు, అది ఏం కాదు, కళ్ళు పెట్టు చూడు పెట్టు.
స్టైలిష్, హే హే ఏంటిది? Thank you అన్న.
ఇది త్రీ డీ గ్లాసెస్ అనమాట. బేసికల్లీ ప్రపంచాన్ని త్రీ డీలో చూస్తూ ఉంటాం అనమాట.
చాలా చాలా చూసావు, చూస్తున్నావు, చూపిస్తున్నావు.
నాకు కొత్త కొత్త డైమెన్షన్ చూపిస్తున్నారు రోజు.
వాళ్ళు వచ్చే కొత్త వాళ్ళతో నీ కొత్త ప్రపంచం అవుతుంది.
పర్వాలే పర్వాలే, ఓకే, నాకు వర్కౌట్ అవుతుంది, ఏం పర్లేదు.
సూపర్ నేచర్లో ఉన్నావు. అది కూడా ఇంకా కబ్జా అయిపోయింది, రాళ్ళు రప్పలతో నిండిపోయింది. దాని మీద కేసు వేసినట్టు డమరుకం భలే ఉంది. ఆలోచనలు తగ్గట్టు నా వాట్సాప్ స్టేటస్ అది what about అని ఉంటుంది కదా, నీ ఆలోచనలు ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుంది అనేది నా కొటేషన్, బుద్ధు నుంచి తీసుకున్నాను నేను అది. సో మన ఆలోచనలు ఏంటి అనేది మనం మనకు తెలిసిపోతుంది కదా. మనం
కరెక్ట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర నుంచి వచ్చినా ఓకే.
కరెక్ట్ పర్సన్ అని చెప్పి, వైడ్లీ పాపులర్ అని చెప్పి, ఏది పడితే అది ఇన్ఫర్మేషన్ని నాలెడ్జ్ అని చెప్పడం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, పెద్ద ఎప్పటి నుంచో వస్తుంది. ఆ, ఏమైనా అడిగితే గట్టిగా
పాట పెట్టుకున్నా.
ఈ జనరేషన్కి ఏం తెలుసు నాకు తెలియదు, కానీ ఎంతో కొంత తెలిసిన ఓల్డ్ ఓల్డ్ స్కూల్ పీపుల్ని అడిగితే తెలుస్తుంది.
అయిపోలేదు. పెట్రోల్.
మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు అని చెప్పడం తప్ప ఈ జనరేషన్కి ఏం తెలుసు నాకు అర్థం కావట్లేదు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను నేను జనరల్గా. ఇప్పుడు ఇండియాకి స్వాతంత్ర ఉద్యమం మీద ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆహా, లేదు జస్ట్ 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 చెప్తున్నా సపరేట్లే కానీ ఆహా, నాకు జనరల్గా నా పర్సనల్
సెపరేట్ సెపరేట్గా ఇప్పుడు సెపరేట్ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దులే, సెపరేట్గా మాట్లాడుతున్నా.
అలాంటి క్వశ్చన్ నాకు మీరు చెప్తుండ్రు, ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాడు ఇంకోటి అడుగుతుండు, నాకు తెలుసు బ్రో, నువ్వు చెప్పు బ్రో, అది కాదు బ్రో, అరే నీకు బుర్ర ఉందారా ఆయన, ఇలాంటివి ఉంటాయి.
పర్లేదు పర్లేదు,
సో కొంచెం ఇదే కొంచెం నేను ఒక
కానీ కనీసం వాళ్ళకైనా పనికొస్తుంది కదా.
అదే అంటున్నా, వాళ్ళు బెగ్గింగ్ చేస్తారు యూట్యూబ్లో.
అది వేరే, కనీసం వాళ్ళకైనా పనికొస్తుంది కదా. పనికి రాకపోతే ఎందుకు వాళ్ళు టైం తీసుకొని, ఎక్విప్మెంట్ తీసుకొని, అంత టైం ఇన్వెస్ట్ చేసి, డబ్బులు ఇన్వెస్ట్ చేసి, అంత క్రియేటివిటీ వాడి, whatever process they do they do
Ajay
Hitech begging అంట నేను దాన్ని.
prison
వాళ్ళ నాలెడ్జ్ని ఎక్కడ వాడాలో ఎలా వాడాలో తెలుసుకోకుండా ఇలా తమ్నేల్ పెట్టి చెత్తగాళ్ళు, వాడు తమ్నేల్తోనే చెత్తవాడు.
prison
కానీ ఇంకా ఆ రైట్ ఎవడిచ్చిండు ఆ టైటిల్ అట్లా పెట్టుకోవడం, కానీ కనీసం రైట్స్ ఏమున్నాయి ఒక మనిషికి అనే విషయం కూడా తెలియని ఎదవలు వీళ్ళు నాకు తెలిసి.
it's okay. యాక్చువల్గా I'm actually thinking seriously. ఇప్పుడు ఇన్ని రోజులు అసలు పట్టించుకోవాలి జోకర్స్ అని పక్కన లైట్ తీసుకున్నా, కానీ వీళ్ళకి there has to be some regulatory board, there has to be some regulatory board, no, there has to be some some standard operating procedure, some monitor, you know at some level.
ఉందా?
అదేంటి, ఎలా ఉంటుంది, ఎలా చేయాలి అన్నది కొంచెం ఆలోచించి చూద్దాం మన వల్ల ఏమవుతుందో మనం చూద్దాం.
రైట్, thank you అన్న, కలుస్తా మళ్ళీ మళ్ళీ వస్తా.
Thank you. ఎక్కువ ఉపకండి.
Hello, bye, thank you.